హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు వచ్చేసి సంకట చతుర్థి అన్నమాట. సో అందుకనేసి వినాయకునికి మంచిగా పూజ చేసుకుందామనేసి నేను ముందు రోజే ఇలా తులసి దళాల మాల అండ్ గరికి కూడా తెచ్చుకున్నాను అన్నమాట. అందుకనేసి ఇక్కడ పూజ అదంతా కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే చేసుకున్నానండి. అదంతా కూడా నేను వీడియో అయితే తీయలేదు. తర్వాత నా నేను పూజ చేసుకున్న తర్వాత మీ మీరు కూడా గణేషుని దండం పెట్టుకొని మంచిగా కోరికలు కోరుకుంటారనేసి తర్వాత తీసిన వీడియో అండి ఇదైతే. సో పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను పూజ చేసుకున్నానండి మంచిగా. తర్వాత ఇంకా బయట కూడా దీపాలు అనేది వెలిగించుకున్నాను.
సో ఫ్రిడ్జ్ మీద ఉండే ఐటమ్స్ థింగ్స్ ఏదో చూసారు కదండి. ఇప్పుడు అవి ఎక్కడ తీసుకున్నా అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే ఆన్లైన్ ఆన్లైన్లోకి వెళ్ళి shoping చేయొచ్చు కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇది అండి. ఇది ఇంతకు ముందు కూడా నన్ను అడిగారు, నేను అప్పుడు కూడా చెప్పినట్టున్నాను. ఇంకా ఇప్పుడు ఇది గుర్తొచ్చి మళ్ళీ ఒకసారి అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నేను ఇంతకుముందు అమెజాన్లో అయితే తీసుకున్నాను. లింక్ అయితే కింద ఇచ్చేస్తానండి. ఇది ఒక ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా గ్లాస్ ట్యూబ్స్ అన్నమాట. ఇవి సపరేట్ గా వస్తాయి, ఇట్లా ఇలా వస్తాయి, ఇలా పెట్టుకోవచ్చు. ఉడాన్ అండి, మనం ఇట్లయినా పెట్టుకోవచ్చు డెకరేషన్ పర్పస్ గా, ఎక్కడైనా చాలా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చి అయితే తీసుకున్నాను. ఇలా వాల్కు హ్యాంగ్ చేయాలి అంటే ఇలా మనకు సపోర్టింగ్ గా ఇలా హుక్స్ కూడా రింగ్స్ కూడా ఇచ్చారనమాట. నేనైతే ఫ్రిడ్జ్ మీద అయితే బాగుంటుంది అనేసి ఫ్రిడ్జ్ మీద అయితే పట్టేస్తూ ఉంటాను, మీరు చూసినట్టయితే వీడియోస్లలో. సో ఇదండి, ఇది అమెజాన్లో అయితే తీసుకున్నాను, మీషోలో కూడా ఉంది. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు కావాలని ఉంటే ఒకసారి చెక్ చేయండి. నాకైతే ఈ మోడల్ నచ్చి ఇదైతే తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఈ ఎగ్గు పెట్టుకుండే స్టాండ్ అంటాం కదా, ఇది వచ్చేసి మెటీరియల్ అండి. స్టీల్ ఉంటుంది కదా, బ్లాక్ మెటల్ మెటల్ ఇది వచ్చేసి. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. కార్తీక మాసం స్టార్ట్ కాకముందు ఎగ్స్ తెప్పించుకున్నాను. ఫైనల్గా ఒక్క ఎగ్ అయితే అలానే ఉందండి. ఇంకా కార్తీక మాసం వచ్చింది, ఇంకా మేము తినలేదు. ఈ ఎగ్గును ఏమి చేయలేక ఇలానే పెట్టేశాను. ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటారు కదా, అందుకనేసి తెలిసి తెలిసి ఎందుకులే ఫ్రిడ్జ్లో పెట్టడము అనేసి ఇలా చూడడానికి బాగుంటుంది అనేసి నేను ఇది అమెజాన్లో కనిపించింటే తీసుకున్నాను. నాకు ఎప్పుడైతే ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అన్న తర్వాత నుంచే నాకు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనేసి ఫిక్స్ అయిపోయి ఇలాంటిది ఒకటి తీసుకొని పెట్టుకున్నాను అనుకోండి, మనకు పెట్టుకునే దానికి బాగుంటుంది, కళ్ళ ముందర ఎదురుగా కనిపిస్తూ ఉంటే ఎగ్గు తినడం కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి వీటిని చూసినప్పుడల్లా ఎగ్స్ చేసుకో, బాయిల్ ఎగ్స్ కానివ్వండి, ఆమ్లెట్ కానివ్వచ్చు. బేసిక్గా నాకు అంత ఇష్టం ఉండదు. సో ఇంకా హెల్త్ పరంగా తినాలి అంటే మా అబ్బాయి ఎందుకు కొంచెం బాగానే తింటాడండి ఎగ్స్, అందుకనేసి తను వచ్చినప్పుడైతే ఎక్కువగానే తెప్పిస్తూ ఉంటాను. తనకు వారాలతో సంబంధం లేకుండా అబ్బాయికి అయితే పెట్టేస్తూ ఉంటాను. సో కార్తీక మాసంలో కూడా వచ్చాడు కదండి, అప్పుడు అబ్బాయి కోసమే తెప్పించాను. అన్నీ అయిపోయినాయి, ఇది ఒక్క ఎగ్ అయితే మిగిలిపోయింది అన్నమాట. సో ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. దీని లింక్ లింక్ కూడా కింద అయితే ఇచ్చేస్తాను. ఇది కూడా ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి ఇంతకు ముందు అయితే ఇక్కడ ఉంది కదండి, మాకు ఇక్కడ ఉంది కదా, ఇక్కడైతే పెట్టేసినాను. తర్వాత అక్కడ స్పేస్ అనేది లేకపోయిండా. చెప్పాను కదా, ఇల్లు ఎప్పటికప్పుడు బాగా నీట్గా అనిపించడానికి కొంచెం కొత్తదనం కోరుకుంటాను కాబట్టి నేను ఇంట్లో ఒక్కసారి సర్దినేటివి అక్కడే పెట్టాను, మార్చి మార్చి పెడుతూ ఉంటాను. సో ఇంతకు ముందు అయితే అక్కడ పెట్టేశానండి. ఇప్పుడు ఎందుకనో ఇంకా అక్కడి నుంచి తీసేసి ఇలా ఫ్రిడ్జ్ పైన అయితే పెట్టాను. నాకైతే చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్ట అండి. ఈ బుట్ట కూడా నేను ప్రొద్దుటూరులోనే లోకల్ షాప్లోనే తీసుకున్నాను. ఇది నాకు చూస్తూనే చాలా క్యూట్ అనిపించా, అందుకనేసి ఇదైతే తీసుకున్నాను. వెజిటేబుల్స్ కానివ్వచ్చు, వెజిటేబుల్స్కి అయితే మళ్ళీ పాడవుతుందిలేండి. సింపుల్గా దేవుళ్ళు దేవుళ్ళకు పువ్వులు పెడతాం కదా, అలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది. చాలా మంచిగా ఉంది. దీని మీద కూడా మనం ఫ్లవర్స్ అనేది రాసిందండి. నాకైతే చూస్తానే యూనిక్గా అనిపించింది. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా టెంకాయ ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళాలి అని అంటారు కదా, సో సింపుల్గా ఒక టెంకాయ, ఇంకా మనకు పూజకు సంబంధించిన సామాగ్రి అంతా ఇందులో అయితే సింపుల్గా పట్టేస్తుంది. అండ్ పువ్వులు అందుకు కూడా ఇందులోనే పెట్టేసి దేవుడి పటాలకైతే నేను పువ్వులు కూడా పెడుతూ ఉంటాను. సో ఆ మొత్తానికి దేవుడికి ఆ దేవుడికి యూజ్ చేయడానికి అయితే తీసుకున్నాను. ఈ బుట్ట అయితే నాకు చాలా బాగా నచ్చి లోకల్ స్టోర్లోనే తీసుకున్నానండి, ప్రొద్దుటూరులోనే నేను తీసుకున్నాను. ఇది చాలా చాలా బాగుంది. ఫ్రిడ్జ్ లోపల ఏముందో చూపిస్తాను. ఈరోజు ఫ్రిడ్జ్ సర్దాలనేసి ఈ వీడియో అయితే ఆ తీస్తున్నాను. చూసారు కదా నా ఫ్రిడ్జ్ ఎలా ఉందో. మార్నింగే ఈ మ్యాట్స్ అన్ని తీసేసి వాష్ చేశానండి. మ్యాట్స్ వేయడం వల్ల ఒక బెనిఫిట్ ఏమంటే మనకు ఇలాంటి కంటైనర్స్ కానివ్వచ్చు, ఇలా తీసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఇలా అన్నప్పుడు గ్లాస్ కాబట్టి గిర్రలు ఉంటాయి కదండి, అవి పడకోకుండా నీట్గా ఉంటుంది కాబట్టి మనం మ్యాట్స్ అయితే వేసుకుంటాము. అందులోనూ డైరెక్ట్గా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఇలానే పెట్టేస్తాము, దెబ్బతింటుంటాయి. పెరుగు కానివ్వచ్చు, ఇలాంటి ఏ మరకలో ఇవి ఏమైనా మరకలు పడినా కూడా ఇవంతా వాష్ చేసే కంటే వీటి మీద మ్యాట్స్ వేసామనుకోండి, మ్యాట్ మీద ఏదైనా పడినా కూడా వాటిని వాష్ చేసి మళ్ళీ రీయూజ్డ్ అయితే చేయొచ్చు కదా, అలా ఈజీగా ఉంటుంది మెయింటెనెన్స్ అన్నట్టుగా మనం మ్యాట్స్ అయితే నేనైతే పెట్టుకుంటాను. ఇది ఒకటైతే తీయలేదు. సో ఇవన్నీ అయితే తీసేసేయనండి. హడావిడి హడావిడి ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నాను కదా. సో ఫస్ట్ ర్యాక్లో ఏముందో చూపిస్తాను. మిక్సీ గిన్నె, ఇది వచ్చేసి నెయ్యి ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఇంట్లోనే పెరుగులో తీసిన, ఏమంటారబ్బా, పెరుగు నుండి తీసిన, పెరుగు మీద ఉంటుంది కదండి, ఏమంటారబ్బా గుర్తులేదే, అదే అండి. పెరుగు పేరబెట్టిన తర్వాత మీగడ మీగడ ఉంటుంది కదండి, అది అయితే ఇలా కలెక్ట్ చేసుకుంటాను. మాకు హోటల్కు నెయ్యి టిన్నులు టిన్నులు వస్తూ ఉంటుందండి, అవసరం కాబట్టి హోటల్కు తెప్పిస్తూ ఉంటారు, టిన్నులు టిన్నులు తెప్పిస్తూ ఉంటారు. అయినా కూడా ఉందిలే అనేసి నేను ఎక్కువ ఎక్కువ అయితే తెచ్చేసుకోనండి. ఎందుకంటే అది హోటల్కు సంబంధించి తీసుకొని వస్తాం కదండి. హోటల్లో సంపాదన ఎలా వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, అదంతా క్లారిటీగా ఉండాలి అంటే మనం హోటల్ థింగ్స్ అయితే నేనైతే అండి, నా పర్సనల్గా నేనైతే హోటల్ నుంచి ఏమే కానీ తెచ్చుకోను అనమాట. అట్లీస్ట్ వెజిటేబుల్స్ కూడా తెచ్చుకోను అనమాట. ఎందుకంటే వ్యాపారం వ్యాపారమే, ఇంట్లో ఖర్చులు ఇంట్లో ఖర్చులే కదండి. సో అందుకనేసి నేనైతే హోటల్ నుంచి వెజిటేబుల్స్ కానివ్వచ్చు, సరుకులు కానివ్వచ్చు, ఏమే కానీ తెచ్చుకోను. సో ఇది ఇవన్నీ తీసేసి మంచిగా తుడిచేసుకొని మ్యాట్స్ అయితే పర్చేసాలి. ఇంకా రేపైతే వెజిటేబుల్స్ తెచ్చుకున్న తర్వాత నాకు ఈజీగా ఉంటుంది కదా, అందుకనేసి.
ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ అయితే సర్దుకుంటూ ఉన్నానండి. టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు కదా, ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఉరుకులు పరుగులతోనే ఉంటుంది కదా అనేసి కాస్త టైం అయితే ఈరోజు నాకైతే నైట్ అయితే దొరికిందండి. సో అందుకనేసి కొంచెం ఈరోజు కూడా నాకు అంత అనీజీగా అయితే ఏం లేదండి, కొంచెం యాక్టివ్గానే ఉన్నాను కాబట్టి ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అనేసి ఇంకా ఇలా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఈ ఫ్రిడ్జ్ కూడా నేను క్లీన్ చేయక చాలా డేసే అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి కూడా అలాగా తుడ్చలేదన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా పనిలో పని అనేసి ఇలా మొత్తం ముందుగానే సర్దుకుంటున్నాను. ఇంకా రేపు వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఈజీగా అయితే నేను పెట్టుకోవచ్చును కదా అనేసి. ఈ మధ్యకాలంలో కొంచెం ఈ ఫ్రిడ్జ్ అంటేనే ఎందుకో నాకు భయం వేస్తూ ఉంటుందండి. ఈ మనము ఈ న్యూస్లలో చూసినప్పుడు ఫ్రిడ్జ్లు అనేటివి పేలుతూ ఉన్నాయి, అలా చూసినప్పుడల్లా నాకు కొంచెం భయంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలోనే ఫ్రిడ్జ్లు అనేటివి మనము ఎప్పుడు ఎప్పటికైనా సరే రోజు తెరుస్తూ పెట్టుకుంటూ ఉండాలంటండి. ఎందుకంటే మనము నార్మల్ ఫ్రిడ్జ్ అయితే మనం రోజువారీ ఈ వెజిటబుల్స్ కానివ్వచ్చు, మిల్క్ కానివ్వచ్చు, కర్డ్ కానివ్వచ్చు, అలా మన అవసరాలకు కుకింగ్ చేసేటప్పుడు అందుకు కూడా మనము తెరుస్తూ పెడుతూ ఉంటాం కదా, తెరుస్తుంటాము, మన మళ్ళీ క్లోజ్ చేస్తూ ఉంటాము. అలా అయితే ఇబ్బంది అయితే ఏముండదండి. మామూలుగా అయితే డీప్ ఫ్రిడ్జ్ అనేది మనం తక్కువ యూజ్ చేసుకుంటాం. మనం మన ఇండియన్ హౌస్ వైఫ్స్ అయితే ఆల్మోస్ట్గా చాలా అంటే చాలా తక్కువే. ఎందుకంటే మనకి ఇక్కడ అన్నీ కూడా మంచిగానే దొరికేస్తాయి కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లలో మనం స్టోరేజ్ చేసుకునేంత స్టఫ్ని అయితే పెట్టుకోం కదా. అదర్ కంట్రీస్లలో వాళ్ళకైతే దొరకవు కాబట్టి డీప్ ఫ్రిడ్జ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. వాళ్ళకు అన్ని సరుకులు కానివ్వచ్చు, చికెను, మటను, అలాంటి ఫిష్, అలాంటి అలాంటివన్నీ కూడా వాళ్ళు మన మాదిరి ఎప్పటికప్పుడు తెచ్చుకోరు కాబట్టి కొంచెం ఎక్కువగానే స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కదా. మనం డీప్ ఫ్రిడ్జ్ అనేది కొంచెం తక్కువగానే వాడతాం కదండి. సో అందుకనేసి మనం డీప్ ఫ్రిడ్జ్ అనేది కొంచెం తక్కువగానే ఓపెన్ చేస్తూ ఉంటాం కదా. అలా కాదంటండి, ఈ మధ్యకాలంలో నేను న్యూస్లో చూశాను, ఆ డీప్ ఫ్రిడ్జ్ అనేది ఎక్కువగా మనం అప్పుడప్పుడు అంటే రోజుకు ఒకసారి కానివ్వచ్చు, రెండు సార్లు కానివ్వచ్చు, అలా ఓపెన్ చేస్తూ పెడుతూ ఉంటేనే చాలా బాగా ఉంటాయంటండి ఫ్రిడ్జ్లు అనేది. ఎందుకంటే మీరే ఆలోచించేయండి, మనం పై ఫ్రిడ్జ్ అంటే నార్మల్ ఫ్రిడ్జ్ అంటే ఓపెన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, అప్పుడప్పుడు తెరుస్తూ మూస్తూ ఉంటాం కాబట్టి. డీప్ ఫ్రిడ్జ్ అనేది మనం కాస్త తక్కువే వాడతాం కాబట్టి రోజు కూడా తెరచమన్నమాట, ఎప్పుడో ఒకసారి మాత్రమే దాన్ని అయితే ఓపెన్ చేస్తాం కదా. అలా అయితే ఉంచకూడదంట. ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్ అనేది కూలింగ్ అనేది ఎక్కువ, ప్రెషర్ అనేది ఎక్కువ, హీ ఎక్కువ కూల్ అయిపోయి ఉంటుంది కదండి. అప్పుడప్పుడు దాన్ని ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉంటేనే మంచిగా ఉంటుందంట. అలా మనము చాలా డేస్ అయినా సరే అలానే పెట్టుకున్నాం అనుకోండి, లోపల ఓవర్ కూలింగ్ అయిపోయి దానివలన ఫ్రిడ్జ్లు అనేది పేలిపోతూ ఉన్నాయనేసి ఈ మధ్యకాలంలో చూశాను అన్నమాట. అప్పటి నుంచి కొంచెం భయం వేస్తూ ఉంటుంది. అందుకనేసి అప్పుడప్పుడు తెడుస్తూ కూడా ఉంటానన్నమాట. ఇది నిజమో అబద్ధమో మీరే చెప్పాలి. నేనైతే న్యూస్లో అయితే చూశానండి. సో అందుకనేసి మీరందరు కూడా నేను చెప్పినదైతే అర్థమైందని అనుకుంటున్నాను. మనకు డీ ఫ్రిడ్జ్ అంత యూజ్ చేయం కాబట్టి ఆల్మోస్ట్గా చాలామంది మనం డీ ఫ్రిడ్జ్ జోలికి అయితే వెళ్ళాం. మాకైతే డీ ఫ్రిడ్జ్ అనేది కొంచెం సపరేట్ ఉంది. పై ఫ్రిడ్జ్ మామూలు నార్మల్ టెంపరేచర్లో ఉండే ఫ్రిడ్జ్ ఇదైతే సపరేట్గా ఉంటుంది కాబట్టి కింది కింద సపరేట్గా ఉంటుంది. దాని అయితే తెలిసినప్పటి నుంచి అప్పుడప్పుడు అయితే ఓపెన్ చేస్తూ ఉంటానండి. సో ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా సదిరే పూర్తిగా అయితే సర్దేశానండి. ఇంకా మార్నింగ్ వెజిటేబుల్స్ తెచ్చుకున్న తర్వాత అయితే ఇంకా మొత్తం సర్దేసేయాలి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ వేయడం అయితే అస్సలు మర్చిపోదండి. సో మరొకసారి మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తాం. Thank you for watching. Bye guys.